అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే కనుక మామిడికాయ అల్లం పచ్చడి అండి. మనకి ఇన్స్టెంట్గా అండి, అంటే మనకి పల్లీ చట్నీ, మనకి కొబ్బరి చట్నీ చేసే టైం లేనప్పుడు మనం ఈ అల్లం చట్నీ వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, పెసరట్లో కానీ, ఎందులో వేసుకున్నా కూడా, ఈవెన్ రైస్లో కూడా బాగుంటుంది. సమ్మర్లోనే ఇట్లాంటివన్నీ కూడా స్టోర్ చేసుకుంటారు ఎక్కువ మంది. ఉంటున్నాయి కూరగాయల కొట్లు, సందుకో కూరగాయ కొట్టు ఉంటుంది. ఫ్రూట్స్ మనకి ఏ కావాలన్నా ఇప్పుడు ఇన్స్టెంట్గా వెళ్ళి తెచ్చేసుకుంటున్నాం అండి. పాత రోజుల్లో అయితే కనుక ఈ సమ్మర్ వెళ్ళిపోగానే వానలు పడేయండి. మనకి వానలు పడితే అంతా బురద, బయటకు వెళ్ళటానికి కూడా ఖాళీ ఉండేది కాదు. సో అందుకని అట్లాంటి టైంలో ఇప్పుడు స్టోర్ చేసుకున్నవన్నీ కూడా వాళ్ళకి ఉపయోగపడతాయండి. ఒక రోజు పప్పు మామిడికాయ, ఒక రోజేమో ఆ ముద్దపప్పు ఆవకాయ, ఒక రోజేమో వడియాల కూర. పెసరపప్పుని కూడా చెరిగేసేసి పెసరపప్పుని కూడా స్టోర్ చేస్తారండి. ఒక రోజు పెసరపప్పు చారు, ఒక రోజు పెసరపప్పు ఇగురు. అట్లాంటి టైంలో ఈ సమ్మర్లో పట్టినవన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకునేవారండి. సో కారం పట్టించుకునేవాళ్ళు, పసుపు పట్టించుకునేవాళ్ళు, అలాగే ఉప్పు అండి. మా నాయనమ్మ అయితే కళ్ళుప్పు కూడా ఒక పది కేజీల దాకా ఎండబెట్టేసి ఒక పెద్ద జాడీలో పెట్టి స్టోర్ చేసేసేదండి. ఓకే అండి, పికిల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ముప్పావు కప్పు అల్లం ముక్కలు తీసుకున్నానండి. అలాగే ఇదే కప్పుతో మూడు కప్పులు మామిడికాయ ముక్కలండి. ఒక కప్పు కొంచెం వెల్తిగా బెల్లం తీసుకున్నాను. అరకప్పు కారం, అరకప్పు ఉప్పు, అవండి కొలతలు. ఇదిగోండి, ఈ అల్లం ముక్కల్ని ఫస్ట్ ఆయిల్లో మనం చక్కగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత అందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మనం కోసి పెట్టుకున్న మూడు కప్పులు మామిడికాయ ముక్కలండి ఇవి. ఒక కప్పుకి వెలుతుగా అల్లం ముక్కలు అయితే మూడు కప్పులు మామిడికాయ ముక్కలు ఇట్లా మెత్తపడేదాకా వేయించుకోవాలండి. తర్వాత ఆరిన తర్వాత అల్లం ముక్కల్ని అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఇక్కడ మనం మిక్సీ చేసుకోవటం బాగుండాలండి. ఎందుకంటే మనం ఎట్లాంటి వాటర్ యూజ్ చేయకుండా మనం ఈ పచ్చడిని వా చేసుకుంటున్నామండి. సంవత్సరం పాటు ఇది నిల్వ ఉంటుందండి. అందుకని ఇట్లా మిక్సీ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఉప్పుని అల్లం వెల్లుల్లి ముక్కలు వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. అలాగే మామిడికాయ ముక్కలు వేసాక ఒక స్పూన్ వేసి గ్రైండ్ చేసి ఇట్లా వేయటం వల్ల ఏమవుతుందంటేనండి, నీరు పోయకుండా మనం ఆ ఉప్పే నీరులాగా సరిపోతుంది. ఒకటిన్నర స్పూన్లు మెంతిపిండి వేసానండి. తర్వాత బెల్లం వేసానండి. బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు కూడా మనకు మిగిలిన ఉప్పు అంతా కూడా ఇందులో వేసేసి గ్రైండ్ చేశానండి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్లో ఇందాక మనం కొలిచి పెట్టుకున్న కారాన్ని వేసి కలిపేద్దామండి. కలిపిన తర్వాత కూడా చూడండి ఏం చేస్తున్నానంటే కొంచెం పసుపు వేసి ఇదంతా కూడా మిక్స్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం రెండు రౌండ్లుగా మిక్సీలో వేసినట్లయితే కనుక ఇంకా బాగా మెత్తగా స్మూత్గా అయిపోతుందండి పికిల్. అంతా బాగా కలుస్తుంది కూడాను. అదే మనం గ్రైండర్లో వేసుకున్నట్లయితే కనుక ఒకేసారి అన్నీ వేసేయచ్చు. మనం మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి ఈ టిప్స్ పాటించాలి. ఆగండి, అంతటితో అయిపోలేదండి. ఫైనల్గా ఒక స్పూన్ పంచదార వేసి ఒక్కసారి మనం పల్స్ ఇచ్చినట్లయితే మిక్సీలో ఇంకా సూపర్గా కలర్ వస్తుందండి. లేదండి పంచదార ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం.
తిరుమాత పెట్టేద్దామండి. ఫైనల్గా నేను గానుగ నూనె వాడతాను. అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెం తీసి తిరుమాత పెట్టుకోవటమేనండి. ఇదిగోండి పచ్చెనపప్పు, మినపప్పు ఎక్కువ వేస్తానండి నేను. ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రం చాలా ఎక్కువ వేసానండి నేను. కరివేపాకు ఈ చట్నీలో కరివేపాకు ఫ్లేవర్ మాత్రం సూపర్గా బాగా తెలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఘుమఘుమలాడి అల్లం మామిడి పచ్చడి రెడీ అండి. Thank you.